Hi guys, welcome back to M V R channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే మీ సమయాన్ని పెట్టుబడిగా పెట్టండి. మనం చూస్తాం, పెట్టుబడిగా పెట్టండి అంటే బిజినెస్లో, వ్యాపారంలో కానీ ఎవరైతే పెట్టుబడిగా పెడతారో ఆ అమౌంట్ పెట్టు పెట్టుబడి పెట్టిన అమౌంట్ రెట్టింపు అవుతుంది. అంటే ఎప్పుడైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తారో ఆ అమౌంట్ అనేది ఇంతింతలై చెప్పి ఇంతింతలై చెప్పి ఎక్కువ అయిపోతుంది అని చెప్పి ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. అలానే మన సమయం అనేది చాలా ఇంపార్టెంట్, చాలా ముఖ్యమైనది ప్రతి ఒక్క పర్సన్కి. ఎగ్జాంపుల్, మనం ఒక స్టూడెంట్ని చూసుకుంటే వాళ్ళ ఎగ్జామినేషన్ టైంలో ఒక్కొక్క every minute very important for them. అంటే ప్రతి నిమిషం కూడా వాళ్ళకి చాలా ముఖ్యమైనది. ఆ టైంని ఎలా యూటిలైజ్ చేసుకోవాలి ప్రాపర్గా అని చెప్పి ఎగ్జామినేషన్ హాల్లో ఎప్పుడైతే స్టూడెంట్ వెళ్తారో తనకి అది ఇంపార్టెంట్ సమయం. అలానే ఎగ్జామ్కి వెళ్ళకముందు సమయానికి వెళ్ళాలి. మనం చూస్తుంటాం కొన్ని న్యూస్ పేపర్లో, న్యూస్ ఛానల్లో ఎగ్జామినేషన్ టైంలో ఎంసెట్ కానీ లేదంటే నీట్ ఎగ్జామ్స్ కానీ వన్ మినిట్ లేట్ అయితే ఎగ్జామినేషన్ హాల్లో పర్మిషన్ ఇవ్వరు, వాళ్ళు ఒక వన్ ఇయర్ అంతా కోల్పోతారు. అలా అని చెప్పి మనం ప్రతి ఒక్క నిమిషం, ప్రతి ఒక్క రోజు మనకు ఇంపార్టెంట్ ఎవరికైనా, స్టూడెంట్స్కైనా లేదంటే వేరే వాళ్ళకైనా ప్రతి ఒక్కరికి సమయం అనేది చాలా ఇంపార్టెంట్. అందుకనే నేనేం చెప్తానంటే సమయాన్ని ఇన్వెస్ట్మెంట్ చేయమని చెప్పి. అంటే సమయాన్ని పెట్టుబడిగా పెట్టడం వల్ల మనకి చాలా నేర్చుకుంటాం మనం. ఇప్పుడు ఒక కోర్స్ నేర్చుకోవడం కానీ, లేదంటే ఒక లాంగ్వేజ్ నేర్చుకోవడం కానీ, ఒక కమ్యూనికేషన్ స్కిల్ నేర్చుకోవడం కానీ ప్రాపర్గా ఇన్వెస్ట్మెంట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక స్పోర్ట్స్ పర్సన్ తీసుకుంటే ఎవరైతే స్పోర్ట్స్ ఆడతారో వాళ్ళు వాళ్ళ టైంని చాలా ప్రాపర్గా డిజైన్ చేసుకుంటారు ట్వంటీ ఫోర్ అవర్స్ని. నార్మల్గా ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే ప్రతి ఒక్కరికి తెలుసు మనకు అందరికీ twenty four hours for a day అని చెప్పి. కానీ ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ని మనం ఎంతవరకు ప్రాపర్గా యూటిలైజ్ చేసుకున్నామని చెప్పి ఎవరికి వాళ్ళు క్వశ్చన్ మార్క్ వేసుకోవాలి. అలానే టైం అయితే ఎవరైతే ప్రాపర్గా ప్లాన్ చేసుకుంటారో వాళ్ళు ముందుకెళ్తారు, వాళ్ళు లైఫ్లో సక్సెస్ అవుతారు. ఒక స్పోర్ట్స్ పర్సన్గా తీసుకుంటే కనుక twenty four divide by three చేస్తే like a eight plus eight eight అంటే twenty four hours. Eight plus eight plus eight three eights twenty four hours. అంటే ప్రతి ఒక్క జీవితంలో ఇరవై నాలుగు గంటలే ఉంటుంది. కానీ కొందరు ప్రాపర్గా దాన్ని యూటిలైజ్ చేసుకుంటారు, అంటే వాళ్ళ సమయాన్ని పెట్టుబడిగా పెడుతున్నారు. ఇలా పెట్టుబడిగా పెట్టడం వల్ల వాళ్ళ జీవితంలో ఎంతో ఉన్నత స్థాయికి ఎదుగుతారు, వాళ్ళ లైఫ్లో వాళ్ళకి కావాల్సినది దొరుకుతుంది టైంని ప్రాపర్గా ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల, ప్రాపర్గా యూటిలైజ్ చేయడం వల్ల అని చెప్పి నేను చెప్తాను.
ఎప్పుడైతే ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుందో ఎవ్రీ పర్సన్ వాళ్ళ ఒక ఎయిట్ అవర్స్ కానీ జాబ్కి వెళ్తారు, ఇంకొక ఎయిట్ అవర్స్ స్లీపింగ్ వెళ్తుంది, ఇంకా రిమైనింగ్ ఎయిట్ అవర్స్ వాళ్ళు ప్లాన్ చేసుకోవాలి. ఫ్యామిలీ కానీ, స్పోర్ట్స్ కానీ, జిమ్ కానీ, లేదంటే యోగా కానీ, డిఫరెంట్ థింగ్స్. అంటే ఇలా ప్రాపర్గా యూటిలైజ్ చేసుకుంటే గనక వాళ్ళు వాళ్ళ లైఫ్ ప్రాపర్గా ఉంటుంది, వాళ్ళు ఎంతో అభివృద్ధి చెందుతారు, డెవలప్మెంట్ అవుతారు లైఫ్లో. ఒక స్పోర్ట్స్ పర్సన్ తీసుకోండి. ఒక స్పోర్ట్స్ పర్సన్ మనం ఏ స్పోర్ట్స్ అని తీసుకోండి, క్రికెట్ కానీ, లేదా ఖోఖో కానీ, కబడ్డీ కానీ, చెస్ కానీ, ఆర్ డిఫరెంట్ గేమ్స్. ఓకే, ఈ డిఫరెంట్ గేమ్స్ తీసుకున్నప్పుడు ఆ స్పోర్ట్స్ పర్సన్ మనం ఆ వరల్డ్ వైడ్ ఇప్పుడు ట్వంటీ ట్వంటీ జరుగుతుంది, మనం ట్వంటీ ట్వంటీ చూస్తాం. కొన్ని టీమ్స్ బాగా ఆడుతున్నాయి, కొన్ని టీమ్స్ బాగా ఆడటట్లేదు. అంటే ఇక్కడ ఆ టీమ్స్ బాగా ఆడటం వల్ల ప్రాక్టీస్ బాగా చేశారు, లేదా ఫిట్నెస్గా ఉన్నారు వాళ్ళు అని చెప్పి వాళ్ళు ప్రాపర్గా సమయాన్ని యూటిలైజ్ చేసుకున్నారు కాబట్టి, వాళ్ళ సమయాన్ని పెట్టుబడి పెట్టారు కాబట్టి ఆ టీం అనేది ప్రాపర్గా ఆడుతుంది. అలానే ఒక విద్యార్థి తన విద్యార్థి దశలో గనక తన సమయాన్ని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకుంటే కనుక, ప్లాన్గా చేసుకుంటే కనుక వాళ్ళు ఎంతో సక్సెస్ఫుల్గా పర్సన్గా సొసైటీలో ఉంటారు. ఇప్పుడు చూస్తున్నాం ప్రపంచీకరణ, గ్లోబలైజేషన్ వరల్డ్లో the a number of students కానీ, ఏ నంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ కానీ కొన్ని జాబ్స్కి ఇంటర్వ్యూ ఇవ్వడానికి వెళ్తారు. అంటే ఇప్పుడు ప్రైవేటైజేషన్లో almost all the countries following the privatization, including India. Once upon time ఇండియాలో ఎక్కువగా గవర్నమెంట్ జాబ్స్ ఉండేవి. బట్ ఇప్పుడు మనం చూస్తున్నాం after nineteen ninety one globalization తర్వాత గవర్నమెంట్ జాబ్స్ తగ్గిపోయి only private jobs including India కూడా ఇంక్రీజ్ అవుతున్నాయి. ఎనీ ఫీల్డ్, ఇప్పుడు ఏ ఫీల్డ్ అని తీసుకోండి మీరు, ఎడ్యుకేషన్ ఫీల్డ్ కానీ, మెడికల్ ఫీల్డ్ కానీ, లేదంటే ఇంకో ఫీల్డ్ కానీ, ఆల్మోస్ట్ ప్రైవేటైజేషన్ ఎయిటీ పర్సెంట్ ప్రైవేటైజేషన్లో ఉన్నాయి. ఇలా ప్రైవేటైజేషన్లో కనుక మనం జాబ్స్ రావాలి అంటే వాళ్ళు ఇంటర్వ్యూ ఫేస్ చేయాలి. ఏదైతే చదువుకున్నారో ఆ మార్క్స్తో పాటు మార్క్స్ కార్డ్సే కాకుండా వాళ్ళకి ఒక డిఫరెంట్గా స్కిల్స్ అనేవి ఉండాలి. కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ, ఒక్క పోస్ట్కి ఇప్పుడు ఒక వెయ్యి మంది కానీ ఒక లక్ష మంది కాంపిటీషన్ వస్తున్నారు. అంటే అక్కడ ఒకే పోస్ట్ ఉంది, వన్ పోస్ట్కి వన్ ల్యాక్ మెంబర్స్. అంటే ఇప్పుడు ఎంతమంది అటెండ్ అయ్యారు, అందరికీ జాబ్ వస్తుందా? రాదు. అందుకని ఒకే జాబ్ వస్తుంది, ఒకరికే వస్తుంది. ఆ ఒక్కరు ఎవరు అని చెప్తే ఇప్పుడు ఇంటర్వ్యూ పర్సన్స్ ఎవరైతే ఇంటర్వ్యూస్ తీసుకుంటున్నారో ఆ డిఫరెంట్ స్కిల్స్ టెస్ట్ చేస్తారు. లైక్ కామ్ అంటే కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ, లేదంటే వాళ్ళు ఏదైతే ఫీల్డ్కి సంబంధించిన వాళ్ళు వాళ్ళు ఆ ఫీల్డ్లో కానీ, లేదా ఈ పర్సన్ చేయగలడా లేదా అని చెప్పి ఒక టాస్క్ ఇచ్చినప్పుడు చేస్తాడా లేదని చెప్పి వాళ్ళు క్వశ్చన్ వేసుకొని వాళ్ళు డిసైడ్ చేస్తారు. అంటే ఒకే పర్సన్కి వన్ లాక్ పీపుల్ కాంటెస్ట్ చేసినా, అంటే ఆ జాబ్కి వెళ్ళిన ఇంటర్వ్యూస్కి ఇవ్వడానికి ఒకే పర్సన్ సెలెక్ట్ అవుతారు. అందుకని నేనేం చెప్తానంటే మన సమయాన్ని ఇన్వెస్ట్మెంట్ చేయాలి, మన సమయాన్ని పెట్టుబడిగా పెట్టాలి. అంటే మన ఖాళీగా ఉండడం కాకుండా ఇప్పుడు చూస్తుంటాం స్టూడెంట్స్ ఇంటర్ అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్కి వెళ్ళే ముందు ఒక గ్యాప్ ఫార్టీ డేస్ కానీ లేదా వన్ మంత్ కానీ గ్యాప్ ఉంటుంది. ఆ టైంలో వాళ్ళు ఏం చేయాలంటే ఒక కొన్ని స్కిల్స్ నేర్చుకోవడానికి వెళ్ళాలి. ఎవరైతే తెలుగు మీడియంలో చదువుకున్నారో వాళ్ళకి ఇంగ్లీష్ రాదు, స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్కి వెళ్ళాలి. లేదంటే మనకి a number of videos available ఉంటాయి మన యూట్యూబ్లో, వాళ్ళు యూట్యూబ్ ద్వారా కూడా స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు. లేదంటే ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఇంజనీరింగ్కి వెళ్ళే ముందు ఎంసెట్ రాసిన తర్వాత కానీ నీట్ ఎగ్జామ్ రాసిన తర్వాత కానీ ఏదైతే గ్యాప్ ఉంటుందో వాళ్ళు కొన్ని స్కిల్స్ నేర్చుకోవాలి. కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ లేదంటే ఇంకో స్కిల్స్ కానీ లేదా ఇంకే డిఫరెంట్ లాంగ్వేజెస్ కానీ నేర్చుకోవాలి. అప్పుడు ఈ సమయాన్ని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకుంటే కనుక వాళ్ళు చాలా ఉన్నత స్థాయిలో ఉంటారని నేను చెప్తాను. అందుకని ప్రతి ఒక్క పర్సన్ ఎవరైనా ఈవెన్ ఎడ్యుకేటెడ్ అయినా నాన్ ఎడ్యుకేటెడ్ అయినా వాళ్ళ సమయాన్ని ప్రాపర్గా ఇన్వెస్ట్మెంట్ చేయాలి. ఇప్పుడు చూస్తున్నాం ప్రపంచంలో కానీ మన సరౌండింగ్స్లో కానీ ఎక్కువ పీపుల్స్ హిల్ హెల్త్ ఆరోగ్యం ఉండట్లేదు. ఎందుకంటే మన ఫుడ్ సిస్టమ్ కానీ ఈ ఈ అలవాటు పడిపోయారు. అలా ప్రాపర్గా వాళ్ళు యూటిలైజ్ చేయట్లేదు. ఎందుకు వీరికి వీళ్ళకంటే వాళ్ళు ఎక్సర్సైజ్ చేయట్లేదు లేదా వాకింగ్ లేదు. మనం ఏం చేస్తున్నాం, ఒక వన్ కిలోమీటర్ కానీ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ కానీ వెళ్ళడానికి వెహికల్స్ యూజ్ చేస్తున్నాం, బైక్ కానీ కార్ కానీ. కొన్నిసార్లు చూస్తుంటాం కొందరు పీపుల్ అయితే వాళ్ళు వాకింగ్కి జాగింగ్కి వెళ్ళేటప్పుడు ఆ పార్క్ వరకు ఎక్కడైతే పార్క్ ఉందో అక్కడి వరకు కారులో వెళ్తారు, మళ్ళీ రావడం కారులో వస్తారు. నేనేం చెప్తానంటే కారులో వెళ్ళడం వల్ల వాళ్ళకి ఫ్యూయల్ వేస్ట్ అవుతుంది, డబ్బు వేస్ట్ అవుతుంది. అదే ఇక్కడ నుంచి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి పార్క్ వెళ్ళే వరకు కార్ కాకుండా వాళ్ళు నడక ద్వారా ప్రయాణిస్తే నడి నడిచి వెళ్తే వెళ్ళారనుకోండి, ఆ ఫ్యూయల్ మిగిలిపోతుంది, వాళ్ళకి డబ్బు మిగిలిపోతుంది, అది వాళ్ళకి జాగింగ్ అవుతుంది, రన్నింగ్ అవుతుంది, వాకింగ్ అవుతుంది. అలానే మనం ఇప్పుడు చూస్తున్నాం ప్రతి ఒక్కరి చేతిలో మొబైల్ ఫోన్ ఉంది. మొబైల్ ఫోన్ ద్వారా మనం ఎంత టైం వేస్ట్ చేస్తున్నామని చెప్పి ఒక సర్వేలో చెప్పారు. మనం రోజుకి ఎన్నిసార్లు మొబైల్ ఫోన్ ఆన్ చేస్తున్నాం, More than two thousand five hundred times ఒక్క డేకి మన స్క్రీన్ ఓపెన్ చేసి ఇలా ఆన్ చేసి చూస్తున్నాం. మెసేజ్ వచ్చిందా, వాట్సాప్ కానీ లేదా కాల్స్ కానీ చూస్తున్నాం. కొన్నిసార్లు చూస్తున్నాం, మనకు టైం కూడా తెలియదు ఎన్ని అవర్స్ వేస్ట్ చేస్తున్నాం మనం. ఆల్మోస్ట్ మిడ్ నైట్ వరకు మనం ట్వెల్వ్ వన్ ఓ క్లాక్ వరకు మొబైల్ చూస్తూ ఉంటాం, పడుకుంటాం, మళ్ళీ లేవగానే మళ్ళీ మొబైల్ చూస్తుంటాం. అంటే ఈ టైం అంతా వేస్టే కదా. అందుకని కొందరు చూస్తుంటారు టీవీ ప్రోగ్రామ్స్ కానీ మూవీస్ కానీ. ఈ టైంను కనుక ప్రాపర్గా యూజ్ యూటిలైజ్ చేసేసుకొని ఆ టైంని బుక్స్ చదవండి. మీరు బుక్స్ చదవడం వల్ల మీకు నాలెడ్జ్ వస్తుంది. అంటే ఆ బుక్స్లో ఏమున్నాయో మనకు తెలుస్తుంది. అందుకని నేనేం చెప్తానంటే మన టైంని పెట్టుబడిగా పెట్టండి. పెట్టుబడిగా పెట్టండి అంటే ఎలా పెట్టుబడిగా పెట్టాలని చెప్పి నేను చెప్పాను. గడిచిపోయిన కాలాన్ని మనం ఎలాగో తిరిగి తీసుకురాలేం, వచ్చే కాలాన్ని మనం ఆపలేం. అందుకని వచ్చే కాలాన్ని మనం ఎలా యూటిలైజ్ చేసుకోవాలి, ఎలా స్పెండ్ చేయాలి, ప్రాపర్గా యూజ్ చేసుకోవాలని చెప్పి మనం ఒక ప్లాన్ చేసుకుంటే కనుక మన లైఫ్ సాఫీగా జరిగిపోతుంది, ప్రశాంతంగా ఉంటుంది, సంతోషంగా ఉంటుందని నేను చెప్తాను. Thank you. Will meet some other video. Please subscribe M V R channel, like, comment and share it.